హలో అండి, welcome to my channel. Kurukshetra యుద్ధానికి ముందు యుద్ధంలో పాల్గొనే వీరులందరినీ శ్రీకృష్ణుడు ఇలా అడుగుతాడు, మీరు యుద్ధాన్ని ఎన్ని రోజులు ముగించగలరు అని అడుగుతాడు. అప్పుడు కర్ణుడు ఇరవై నాలుగు రోజులు ద్రోణుడు చెబుతాడు, ఇరవై ఐదు రోజులను భీష్ముడు చెబుతాడు, ఇరవై రోజులను అర్జునుడు చెబుతాడు. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్కన్ని రోజులు ముగిస్తామని చెప్తారు. అప్పుడు శివుడి నుండి తనకు వరంగా లభించిన మూడు బాణాలతో కేవలం ఒక నిమిషంలోనే ముగిస్తానని బార్బికుడు అంటాడు. తన దగ్గర ఉన్న మూడు బాణాలలో మొదటిది ఎవరిని కాపాడాలో గుర్తిస్తుందని, రెండవ బాణం ఎవరిని శిక్షించాలో గుర్తిస్తుందని, ఇక మూడవ బాణం శిక్షను అమలుపరుస్తుందని అంటాడు. తను భీముడు మనవడు అయినప్పటికీ యుద్ధంలో ఏ పక్కన బలహీనంగా ఉంటుందో ఆ పక్షాన యుద్ధం చేస్తానని చెప్తాడు. బార్బికుడు యుద్ధంలో పాల్గొంటే ఫలితాలు తారుమారు అయిపోతాయని గ్రహించిన శ్రీకృష్ణుడు బ్రాహ్మణ వేషంలో వెళ్ళి బార్బికుడి తలను ఇవ్వమని అడుగుతాడు. అప్పుడు వచ్చింది శ్రీకృష్ణుడే అని గ్రహించి బార్బికుడు ఆనందంగా తన తలను శ్రీకృష్ణుడికి ఇచ్చి కురుక్షేత్ర యుద్ధాన్ని చూసే భాగ్యాన్ని కలిగించమని కోరుతాడు. అందుకే యుద్ధంలో బార్బికుడి తల సాక్ష్యంగా నిలిచింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చివరగా జై శ్రీకృష్ణ అనే కామెంట్ చేయండి. Thanks for watching.